మే నెలలో మెగా తుఫాన్ రాబోతోంది. మండే ఎండల్లో మెగాస్టార్ ఫ్యామిలీ న్యూస్ ఫ్యాన్స్కి చల్లదనం పంచనున్నాయి. దీంతో మెగా న్యూస్ కోసం ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇంకా చెప్పాలంటే మెగా ఫ్యాన్స్కి మే నెల ఒక బిగ్ బ్లాస్ట్ ఫెస్టివల్గా మారబోతోంది. ఆ నెలలోనే ఒకటి కాదు, వరుసగా పలు సర్ప్రైజులు వెయిట్ చేస్తూ ఉన్నాయి. ముఖ్యంగా చెప్పుకోవాలంటే మెగాస్టార్ చిరంజీవి గారు ఐకానిక్ బ్లాక్ బస్టర్ జగదేక వీరుడు అతిలోక సుందరి రీ రిలీజ్ గురించి. ఈ సినిమా విడుదలైన 35 ఏళ్లు పూర్తి కాబోతున్న సందర్భంగా మే 9వ తేదీన 2D, 3D ఫార్మాట్లలో థియేటర్స్లో సందడి చేయనుంది. 1990 నాటి మూవీ లవర్స్తో పాటు చిరు ఫ్యాన్స్కి ఈ మూమెంట్ సూపర్ స్పెషల్ అని చెప్పాలి. ఇక మే 9వ తేదీన మరో బిగ్ ఈవెంట్ ఉంది. లండన్లోని మేడమ్ టుసాడ్స్ మ్యూజియంలో రామ్ చరణ్ మైనపు ప్రతిమ ఆవిష్కరణ జరుగుతోంది. చెర్రీ తన ఫ్యామిలీతో కలిసి ఈ ఈవెంట్కు హాజరవుతున్నారు. ఇక ఇది ఫ్యాన్స్కి లైఫ్ టైం మెమొరీ అని చెప్పుకోవచ్చు. అందుకే రామ్ చరణ్ ఫ్యాన్స్ దీన్ని గ్రాండ్గా సెలబ్రేట్ చేయడానికి రెడీ అవుతూ ఉన్నారు. అంతేకాదు, రాయల్ ఆల్బర్ట్ హాల్లో RRR live orchestra పర్ఫార్మెన్స్కి కూడా చరణ్ వెళ్తూ ఉన్నాడు. ఇది ఫ్యాన్స్కి డబుల్ ధమాకానే చెప్పాలి. ఇటు తమ హీరో క్రియేట్ చేసిన ఈ ఘనత పట్ల మెగా ఫ్యాన్స్ ఆనందంతో మురిసిపోతూ ఉన్నారు. ఇక మరొక వైపు పవర్ స్టార్ pawankalyan కూడా మే నెలలో హీట్ ఎక్కించబోతూ ఉన్నాడు. హరిహర వీరమల్లు షూటింగ్లో మేలో పూర్తి చేసి డబ్బింగ్ కూడా స్టార్ట్ చేయనున్నాడట. అదే సమయంలో ఫ్యాన్స్ ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఓజీ సినిమా షూటింగ్ కూడా మేలోనే మొదలవుతోంది. మొత్తంగా 2025 మే నెల Chiranjeevi cinema re release, Ram Charan మైనపు ప్రతిమ ఆవిష్కరణ, pawankalyan cinema షూటింగ్లతో మెగా ఫ్యాన్స్కి ఫుల్ జోష్లో నెలగా మారబోతుందన్నమాట.